దేవుడు నీకు తోడై ఉండి జయపథంలో నడిపించాలంటే, విజయం నీకు అందించి నిన్ను ఆశీర్వదించి ఇతరులకు కూడా దీవెనకరంగా మార్చాలి అంటే నీవు శపితమైన వాటిని వెతికి వాటన్నిటిని తొలగించి నూతనపరుచుకోవాలి. నీకు తెలుసు, ఇంటికి పోయి చూసుకో, నువ్వు పర్సనల్ కూర్చొని ఆలోచించు, ఎక్కడెక్కడ తేడా పడుతున్నావో వెతుక్కో, అవి తీసేసాయి. చూడు, అసలు తొలగించి చూడు, నీకే అర్థమైంది. ఇప్పటికే కొన్ని నష్టపోయావు, ఇప్పటికే కొన్ని పోగొట్టుకున్నావు, ఇప్పటికే కొంతమందిని పోగొట్టుకున్నావు, నీ కుటుంబంలో కూడా కొంతమందిని పోగొట్టుకున్నావు. ఇంకా చాలు, ఇంకొద్దు, ఇంకొదిలేసాయి. నీ మీద ఏర్పాటు ఉంది, నువ్వు దేవుని బిడ్డవి, నీ మీద దేవుని ప్లాన్ ఉంది. నిన్ను అనేకులకు దీవెనకరంగా మార్చాలని ఆయన ఆశపడుతున్నాడు. నీ కుటుంబాన్ని శుభప్రదమైన నిరీక్షణతో వర్ధిల్లేటట్టు చేయాలని ఆయన మనసారా కోరుకుంటున్నాడు. ఇతరులకు దీవెనకరంగా నీ బ్రతుకుని మార్చాలని ఆయన ఆశిస్తున్నాడు. దేవుని మాటలు విని దిద్దుకుంటావో, మూర్ఖత్వంతో నువ్వు అదే తంతులో కొనసాగుతావో నీ ఇష్టం. అది ఇక నీ విఘ్నతకే వదిలేస్తున్నాను. అన్న చెప్పింది కరెక్టే, నేను దిద్దుకోవాల్సినవి ఉన్నాయి, సరిచూసుకోవాల్సినవి ఉన్నాయి. వాటిని ఏముందిలే అనుకున్నాను, కానీ కాదు కాదు నేను సరిచూసుకోవాలి అని అనుకుంటావా? ఈ రోజు నుంచి వెతకటం మొదలుపెట్టు. ఈ రోజు నుంచి వెతకటం మొదలుపెట్టు, సరి చేసుకోవటం మొదలుపెట్టు. మాటల దగ్గర నుంచి, ప్రవర్తన దగ్గర నుంచి, కట్టే వస్త్రం దగ్గర నుంచి పరిశుద్ధాత్మ సంబంధాలకు తగినట్టుగా, పరిశుద్ధులకు తగినట్టుగా, క్రీస్తు రక్తంలో కడగబడిన భక్తిపరులకు తగినట్టుగా నీ జీవితాన్ని మార్చుకో, నీ ఒంటి తీరు మార్చుకో, నీ నడక దిద్దుకో. నా తండ్రి నిన్ను ఎందుకు వాడుకోడో నేను కూడా చూస్తాను. ఆయన నీ దగ్గరికి ఎందుకు రాడో, నీ నివాసాన్ని ఎందుకు వర్ధిల్ల చేయడో నేను చూస్తాను. నా తండ్రి మాట తప్పేవాడు కాదు. పైకి లేచి నిలబడ్డాం. ఈనాడు క్రైస్తవ కుటుంబాలలో కలిగి ఉన్నటువంటి పొరపాట్లు, లోపాలన్నిటినీ కూడా దేవుడు చాలా వరకు ఎత్తి మాట్లాడాడు.
ఎవరెవరు ఎక్కడ రాంగ్ స్టెప్ వేశారో,
ఎవరెవరు ఎక్కడ రాంగ్ స్టెప్ వేశారో,
దేన్ని బట్టి నష్టం కలిగిందో, దేన్ని బట్టి కష్టం కలిగిందో, దేన్ని బట్టి ఎఫెక్ట్ అయ్యారో ఒక్కసారి పరిశీలించుకోండి.
దేన్ని బట్టి నష్టం కలిగిందో, దేన్ని బట్టి కష్టం కలిగిందో, దేన్ని బట్టి ఎఫెక్ట్ అయ్యారో ఒక్కసారి పరిశీలించుకోండి.
ఒక తీర్మానం చేసి ఇక్కడి నుంచి వెళ్ళండి.
ఒక తీర్మానం చేసి ఇక్కడ నుంచి వెళ్ళండి.
పిల్లల్ని ఎలా పెంచుతున్నారు, నివాసం ఎలా ఉంది,
పిల్లల్ని ఎలా పెంచుతున్నారు, నివాసం
నీ ప్రవర్తన ఎలా ఉంది, నువ్వు దిద్దుకోవాలి. యేసు ప్రభుతో మాట్లాడు, కళ్ళు మూసి, దేవా ఈరోజు స్ట్రైట్గా దిద్దుబాటు విషయాలు నాతో మాట్లాడావు, కొన్ని నేను బ్యాలెన్స్ చేసుకున్నాను, ఇంకా కొన్ని చేసుకోవాల్సినవి ఉన్నాయి, తప్పకుండా నేను దిద్దుకుంటాను తండ్రి, నన్ను మన్నించు. వాళ్ళని అలా దీవించావు, వీళ్ళని ఎలా దీవించావు, నన్నెందుకు ప్రభా వదిలేసావు అని అన్నానే తప్ప నేను ఏమేమి లోపాలు కలిగి ఉన్నానో వాటిని గుర్తుపట్టలేకపోయాను.
అన్నానే తప్ప కలిగి ఉన్నానో వాటిని గుర్తుపట్టలేకపోయాను.
ఈరోజు అన్ని ముక్కు సూటిగా నాతో మాట్లాడావు, ముఖాముఖి నాతో మాట్లాడావు, నాకు సిగ్గు కలిగే విధంగా మాట్లాడావు.
ఈరోజు
నేను ఒప్పుకుంటున్నాను, నేను మార్చుకోవాలనుకుంటున్నాను నా జీవితాన్ని, నా నడతని. నాకు తోడై ఉంటావా ప్రభువా? నా ఇంటికి వస్తావా ప్రభువా? నా ఇంట నివాసం ఉంటావా యేసయ్యా?
ప్రభువా, నా ఇంట నివాసం ఉంటావా?
నాలో ఉంటావా?
యేసయ్యా నాలో ఉంటావా?
నా వంకరతనాన్ని వదిలేస్తున్నాను, ఈ రోజుతో వదిలేస్తున్నాను.
నా వంకరతనాన్ని వదిలేస్తున్నాను, ఈ రోజుతో వదిలేస్తున్నాను.
నా అక్రమ సంబంధాలు వదిలేస్తున్నాను,
నా అక్రమ సంబంధాలు వదిలేస్తున్నాను,
నాలో ఉన్న దుర్బుద్ధి వదిలేస్తున్నాను,
నాలో ఉన్న దుర్బుద్ధి వదిలేస్తున్నాను,
నాలో ఉన్న తప్పుడు ప్రవర్తన వదిలేస్తున్నాను, నాలో ఉన్న అన్యాచారాలు వదిలేస్తున్నాను, నాలో ఉన్న పనికి మాలిన వాటిని నమ్మే తత్వాన్ని వదిలేస్తున్నాను,
నాలో ఉన్న తప్పుడు ప్రవర్తన వదిలేస్తున్నాను, నాలో ఉన్న అన్యాచారాలు వదిలేస్తున్నాను, నాలో ఉన్న పనికి మాలిన వాటిని నమ్మే తత్వాన్ని వదిలేస్తున్నాను,
నాలో ఉన్న కలహ బుద్ధిని వదిలేస్తున్నాను, కొట్లాట బుద్ధిని వదిలేస్తున్నాను.
నాలో ఉన్న కలహ బుద్ధిని వదిలేస్తున్నాను, కొట్లాట బుద్ధిని వదిలేస్తున్నాను.
నాలోనికి రా, నన్ను బలపరచు పరిశుద్ధాత్ముడా.
నాలోనికి రా, నన్ను బలపరచు పరిశుద్ధాత్ముడా.
పరిశుద్ధాత్ముడా, నన్ను నీకు నివాసముగా చేయి, నీకు నిలయముగా చేయి.
పరిశుద్ధాత్ముడా, నన్ను నీకు నివాసముగా చేయి, నిలయముగా చేయి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేద్దామా?
ప్రార్థన చేద్దామా?
ఇవన్నీ దిద్దుబాటు చేసుకోకుండా
హల్లెలూయా.
నువ్వు దేవుని చర్చికి వచ్చినంత మాత్రం ప్రయోజనం ఏముంది?
హల్లెలూయా.
సాతానికి ఒక పక్క చోటిస్తూ మరో పక్క ఆశీర్వాదాన్ని వెతుకుతున్నావు, ఎలా వస్తుంది? మార్చుకుందాం, ఈరోజు దిద్దుకుందాం. ప్రార్థన.
ప్రేమగలిగిన మా తండ్రి, మహాపరిశుద్ధుడగు దేవానికి స్తోత్రాలు. ఈ శుభవేళనైనా నీ దాసుని మరుగుపరిచి మరొకసారి నాతో మాతో మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు.
నైనా ఇన్ని రోజులు మేము దీవించబడకపోవడానికి, ఆశీర్వదించబడకపోవడానికి గల కారణాలు, అడ్డుబండలు ఏమేంటియో మీరు నైనా స్పష్టంగా మీ వాక్యముల నుంచి మీరు మాతో మాట్లాడారు. ఆకాను ఎలాగైతే ఇంటిలో శపితమైన వాటిని దాచుకున్నాడో, ఈరోజు మేము కూడా మా గృహాల్లో అలాగేనైనా మా దేహాల్లో శపితమైన వాటికి అవకాశం ఇచ్చి నానాటికి నైనా శపించబడుతూ ఆశీర్వాదానికి దూరం అయిపోతూ ఉన్నాం. మా బుద్ధిహీనత మాకు తెలియచేసినందుకు స్తోత్రం. ఇంకా ఇక్కడ ఉన్న వారిలో ప్రభువా వేటి వేటిని విడిచిపెట్టుటకు సిద్ధపడి మారు మనసు పొంది ఉన్నారు. మరెన్నడూ కూడా ఆ క్రియలు, ఆలోచనలు, వస్తువులు మా హృదయాల్లో కానీ మా నిలయాల్లో కానీ రాకుండా యేసు నామములో అవన్నీ తొలగిపోవును గాక. అక్రమ సంబంధాలే కావచ్చు నాయన, నాయన మద్యపానాసక్తే కావచ్చు నాయన, లంచగొండితనమే, అన్యాయం చేసే విషయాలే కావచ్చు, దొంగతనం చేసి సంపాదించిన వస్తువులే కావచ్చు, కొండేలు చెప్పుకోవటం కావచ్చు, దురాశ కావచ్చు, ధనాపేక్ష కావచ్చు, అనుమానాలు కావచ్చు నాయన, అపార్థం చేసుకునే బుద్ధి కావచ్చు, యేసు నామములో అవన్నీ తొలగిపోవును గాక. వాస్తులు కావచ్చు నాయన, మంత్ర ప్రయోగపు నాయన వస్తువులే కావచ్చు, అవన్నీ మా గృహాల నుంచి తొలగిపోవును గాక. మా ఒంటి మీద ఉన్నటువంటి నాయన దారాలు అవన్నీ కూడా యేసు నామములో తొలగిపోవును గాక. మా గృహాలు మేము పరిశుద్ధపరచబడాలి ప్రభువా, పవిత్రపరచబడాలి ప్రభువా, శుద్ధీకరణ పొందాలి నాయన. ఆకాను వలె కాక నేను ఓబేదెదోము ఇంటిలో మందసాన్ని కలిగి ఉన్నట్లుగా మేమందరము అలాగా మందసమును కలిగి ఉందుము గాక. యేసు నీవే మా గృహాల్లో ఉందువు గాక. నాయన నిత్యము స్తుతి పాటలతో, వాక్యాలతో, జీవ సహితంగా పరిశుద్ధాత్మ ప్రసన్నతో నాయన మా గృహాలు వర్ధిల్లాలి దేవా. మా హృదయంలో కూడా నువ్వే ఉండాలి నాయన, మా దేహంలో నువ్వు సంచరించాలి ప్రభువా. మహిమ కలిగిన ఆత్మగా నాయన మీ మహిమను మాకు ఇవ్వమని ప్రార్థన చేస్తున్నాం. ఈ వాక్యము ద్వారా మరొకసారి మమ్మల్ని సరిచేసినందుకు, సరిదిద్ది పరిశుద్ధపరిచినందుకు, మా ఇల్లు చక్కబెట్టుకునే దానికి మరొకసారి మమ్మల్ని పురుకొల్పినందుకు వందనాలు చెల్లిస్తూ, ఈ మాటలు దుష్టుడు ఎత్తుకొని పోకుండా యేసునామములో బంధిస్తున్నాము నాయన.
ఆమేన్.
ప్రాణం ఉన్నంత వరకు ఈ మాటలు జ్ఞాపకం పెట్టుకొని అడుగులు వేటుకు సహాయము చేయి. నీకే స్తుతి మహిమ చెల్లిస్తూ వాక్యం అందించిన నీ దాసుని ఇంకా మరి ఎక్కువగా బలపరిచి వాడుకోమని యేసు నామములో అడిగి ప్రార్థించి పొందుకొని ఉన్నాము మా తండ్రి, ఆమేన్.
ఆమేన్.
పరలోక ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు జరిగినట్లు భూమి ఎందును జరుగునుగాక. నేడు మాకు కావలసిన అనుదిన ఆహారం మాకు దయచేయండి. మా పట్ల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మీరు మా అపరాధాలు క్షమించండి. మమ్మల్ని శోధనలోకి తేక దుష్టుడి నుంచి కీడు నుంచి తప్పించండి. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వము నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆశీర్వాద ప్రార్థన చేయబోతున్నారు. రెండు చేతులెత్తి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి.
హల్లెలూయా, హల్లెలూయా.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు మనందరి రక్షకుడైన యేసుక్రీస్తు దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహాయ సహవాసమును సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాకాలము తోడై ఈరోజు చెప్పిన వాక్యం మనలో నూరంతలుగా ఫలింప చెయ్యునుగాక. ఆమేన్. ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం. యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవుడు మీకు తోడై ఉండునుగాక. పరిశుద్ధ ప్రభా, బిడ్డల చేతిలో పట్టుకున్న నూనెని శక్తితో నింపు. దాన్ని వినియోగించి ప్రార్థించుట ద్వారా ఎట్టి వ్యాధి గలవారైనా, ఎట్టి రోగం గలవారైనా విశ్వాసమును బట్టి వారి ప్రార్థన ఆలకించి వారిని స్వస్థపరచు.
ప్రార్థించుట ద్వారా ఎట్టి వ్యాధి గలవారైనా, ఎట్టి రోగం గలవారైనా విశ్వాసమును బట్టి వారి ప్రార్థన ఆలకించి వారిని స్వస్థపరచు.
సర్వశక్తి గల నీ హస్తం బిడ్డల మీదికి రానిచ్చి వారి కుటుంబాల్లో, వారి జీవితాల్లో వారు అనుభవిస్తున్న శారీరక మానసిక సమస్యలన్నిటి నుంచి వారిని విడిపించి నీ కృపాక్షేమం కలిగించు.
సర్వశక్తి గల బిడ్డల మీదకి రాని వారి సమస్యలన్నిటి నుంచి వారిని కృపాక్షేమం కలిగి ఆశీర్వాదం వారి మీదకి రాని
నీ ఆశీర్వాదములు వారి మీదికి రానిమని నీ కరుణగల చేతికి బిడ్డలను అప్పగిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి.
బిడ్డలను అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.